హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri. మా శ్రీ ఛానల్ తరపున అందరికీ నమస్కారం అండి. ఇదే మా ఇల్లు. మా ఇంటికి పక్కనే వినాయక స్వామి వారి మండపం ఉందన్నమాట. ప్రతి సంవత్సరం మా వీధిలో వినాయక చవితి అలాగే దసరా చేస్తాం కదండి. ఈ ప్లేస్లోనే మండపం వేస్తాం అనమాట. వినాయక స్వామి వారు అయితే శనివారం వినాయక చవితి అయితే గురువారం రోజే మా మండపానికి అయితే వచ్చేసారు. అంటే శుక్రవారం తీసుకురాకూడదని చెప్పి ముందు థర్స్డేనే తీసుకొచ్చేసారనమాట అండి. వినాయక చవితి రోజు ఉదయం అయితే మనం ఎప్పుడూ చేసుకునే నిత్య దీపారాధన, అలాగే మాకైతే పాలవెల్లి ఆనవా లేదండి, వినాయకుడి విగ్రహం పెట్టేసి మనం నైవేద్యంతో పూజ చేస్తాం అనమాట. అక్కడ పూజ స్వామివారి దగ్గర గరిగి పెట్టి ఆ రోజు ఉదయం పూజ అయిపోయింది. తర్వాత మండపంలో కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరిగిందండి. ఈ సంవత్సరం వినాయక చవితి పూజకి పీటల మీద కూర్చునే జంట అయితే అండి మహాలక్ష్మి గారు, సూరిబాబు గారు వాళ్ళైతే దంపతులు కూర్చుని స్వామివారి ప్రతిష్ట కార్యక్రమం అయితే నిర్వహించారండి. పీటల మీద కూర్చుని భక్తి శ్రద్ధలతో పూజ అయితే చేయడం జరిగింది. ముందుగా స్వామివారి ముఖానికి ఉన్నది తీసేస్తారు కదండి, ఒక క్లాత్ ఏదో ఒకటి కడతారు కదా, అదంతా తీసివేసి స్వామివారి దృష్టి చూపించిన తర్వాత మనకి వినాయకుని పసుపు వినాయకుని పూజ అది కూడా అయిన తర్వాత ఈ లోపల స్వామివారికి పంచ కండువా తీసుకొస్తాం కదండి, వాటిని ఇదిగోండి పంతులు గారు మా శ్రీవారు ఇద్దరూ కలిసి ఫోల్డ్ చేస్తున్నారు. ఈ ఫోల్డ్ చేసిన తర్వాత స్వామివారికి పంచ కండువా కూడా కట్టేశారు. కట్టేసిన తర్వాత మనకి ఫస్ట్ పూజ మొదలు పెట్టగానే స్థాపనతో పాటుగా మనకి నవగ్రహ పూజ ఉంటుందండి. అలాగే అఖండ దీపారాధన కూడా ఉంటుంది. అవన్నీ కూడా అయిపోయిన తర్వాత స్వామివారి పూజ కార్యక్రమం మొదలుపెట్టిన తర్వాత మనకి పూజ అంతా అయిపోయాక కథ అంతా కూడా చెప్తారండి. కథ అంతా కూడా అయిపోయిన తర్వాత కథాక్షతలు అయితే మనం నెత్తి మీద వేసుకోవాలి. వినాయక చవితి రోజు ముఖ్యంగా ఈ కథాక్షతలకి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే వినాయకుడు చవితి చంద్రుని చూసిన వాళ్ళు నీలాపనిందల పాలవుతారని చెప్పి చంద్రుడికైతే శాపం ఇవ్వడం జరుగుతుంది. అందుకని చెప్పి ఆ రోజు చంద్రుని చూస్తే చంద్రుడితో పాటు చూసిన వాళ్ళు కూడా నీలాపనిందలకు గురవుతారు కదా స్వామి, అలా అయితే అందరూ నన్ను దూషిస్తారని చెప్పి మళ్ళీ చంద్రుడు వేడుకుంటే స్వామివారు అలా అయితే వినాయక చవితి రోజు నా పూజను చేసి కథాక్షతలు ఎవరైతే తల మీద వేసుకుంటారో వాళ్ళకి ఈ శాపం వర్తించదని చెప్పి స్వామివారు అనుగ్రహిస్తారటండి. అందుకని చెప్పి కథాక్షతలకైతే చాలా ప్రాముఖ్యత ఉంది. ఇక్కడైతే అఖండ దీపారాధన ప్రజ్వలన జరిగింది. ఇలా గణపతి పూజ కానీ దసరా నవరాత్రులు కానీ ఏదైనా ప్రత్యేకమైన పూజలు చేసేటప్పుడు ఖచ్చితంగా అఖండ దీపం అయితే మనం వెలిగించడం జరుగుతుందండి. ఈ అఖండ దీపాన్ని ఒక అరిటాకు వేసి దానిపై ధాన్యం ఉంచి ధాన్యంపై మట్టి మూకిళ్ళలో నువ్వుల నూనె వేసి దీపారాధన అయితే చేస్తూ ఉంటారండి. ఈ పూజ మొదలుపెట్టినప్పటి నుంచి చివరి రోజు వరకు కూడా ఈ అఖండ దీపారాధనని చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. ఆ దీపం అనేది ఘనమవ్వకుండా ఉండేలాగా చూసుకోవాలి. అలాగే ఈ పూజా కార్యక్రమాల్లో కలశ స్థాపన అఖండ ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్ళేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. ఎలా పడితే అంటే బయటికి వెళ్ళొచ్చి అక్కడికి వెళ్ళిపోకూడదండి. ఎప్పుడు కూడా చాలా శుచిగా ఉండి ఆ దీపారాధన చూసుకుంటూ ఉండాలి. మండపం పైకి వెళ్ళాలన్నా కూడా చాలా నియమ నిబంధనలు ఉంటాయన్నమాట. ఏదో బయటికి వెళ్ళొచ్చేసాం మళ్ళీ వెంటనే ఎలా అని కుదరదు. బయటికి వెళ్ళొచ్చామంటే ఖచ్చితంగా స్నానం చేసి వెళ్ళాలి. అలాగే అఖండాన్ని అయితే చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి. గాలికి గనమవ్వకుండా నూనె అది కూడా చాలా బాగా చూసుకోవాలి. అలాగే వినాయక చవితి రోజు స్వామివారి పుట్టినరోజు కదండి. ఆ రోజు స్వామివారికి పత్రి అంటే చాలా ప్రీతికరం అనమాట. అందుకని చెప్పి 21 రకాల పత్రితో స్వామివారి పూజ చేస్తూ ఉంటారు. పత్రి కూడా కొమ్మలతో పాటు వేసేయకూడదండి. వాటిని విడిగా శుభ్రం చేసి ఆ పత్రినంతా కూడా వేయాలి. స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలన్నీ కూడా వండిపెట్టి అలాగే ఇష్టమైన పత్రితో పూజ చేస్తూ ఉంటారు. తులసినైతే మిగతా రోజుల్లో స్వామివారికి పూజ చేయకూడదండి. వినాయక చవితి రోజు మాత్రం తులసితో మనం స్వామివారికి పూజ చేయొచ్చు అనమాట. తులసి ఎప్పుడు కూడా విష్ణుమూర్తికి అలాగే లక్ష్మీదేవికి మాత్రమే పూజ చేస్తూ ఉంటాం. మిగతా ఏ దేవతలకి కూడా తులసిని మనం పూజ చేయడం జరగదు. వినాయక చవితి రోజు మాత్రం వినాయకుని వారికి తులసితో పూజ చేయొచ్చు. ఇక్కడ పూజా కార్యక్రమం అంతా కూడా ముగిసిందండి. అలాగే నైవేద్యాలన్నీ కూడా స్వామివారికి నివేదన చేశారు. స్వామివారికి ఇష్టమైన కుడుములు, పులిహోర, అలాగే చాలా రకాలైతే చేసి తీసుకొచ్చారు. మహాలక్ష్మి గారు అయితే స్వామివారికి ఇష్టమైన మోదకములు కూడా చేసి తీసుకొచ్చారండి. పూజ అంతా కూడా అయిపోయిన తర్వాత స్వామివారికి హారతి ఇచ్చేసాక అందరూ కూడా స్వామివారి హారతి తీసుకుని ఈ నైవేద్యాలన్నీ అంటే స్వామివారికి పెట్టిన నైవేద్యాలన్నీ ప్రసాదంగా తీసుకొని ఇంటికి వెళ్తారు. ముఖ్యంగా కథాక్షతలన్నీ కూడా తలపై వేసుకుని వెళ్తారు. మహాలక్ష్మి గారు వాళ్ళ పూజ అయితే ఈ సంవత్సరం తొందరగా అయిపోయినట్టేనండి. లేదంటే వినాయక చవితిలో కనుక మనం బ్రాహ్మణుల్ని పట్టుకోవాలంటే చాలా పెద్ద విషయమేనండి. పందిర్లు ఎక్కువగా వేయడం వల్ల మనకి బ్రాహ్మణులు అనేది అసలు రావడం చాలా లేట్ అయిపోద్ది. అసలు ఫస్ట్ ఇయర్ మేము పెట్టినప్పుడైతే మధ్యాహ్నం 12 గంటలకు వస్తామని ముందుగానే చెప్పారు. ఆ వచ్చినప్పుడు కూడా పూజ అది కొంచెం కంగారుగానే చేస్తారు. ఇంకా మా శివాజీ పంతులు గారు అయితే ఈరోజు కొంచెం తాయితీగానే చేశారు అన్నీ కూడాను. అలాగే ఇంకొక ఎక్స్పీరియన్స్ ఏంటంటే ఒక సంవత్సరం అయితే మేబీ మేము పెట్టిన 4వ సంవత్సరం అనుకుంటా, ఈవినింగ్ 5 o'clock వరకు కూడా చూసామండి. మేము అలా పూజకి పీటల మీద ఆ రోజు మేమే కూర్చున్నాం అనమాట. ఇంటికి వస్తారు అంతకీ వస్తారని చూస్తూనే టైం అంతా అయిపోయింది. ఇంకా 5 అయిపోతుంది. ఇంకా పొద్దున్నుంచి ఎలాగ స్వామివారిని అలా ఉంచేసాను తీయలేదని చెప్పి చాలా బాధ కలిగింది ఆ సంవత్సరం అయితే. ఇంకేం చేసామంటే వేరే ఇద్దరు ముగ్గురు పంతుల వాళ్ళకి ఫోన్ చేశాను అనమాట. ఎవరన్నా తెలిసిన వాళ్ళు వస్తారంటే అప్పుడు మా శివాజీ పంతులు గారు అయితే అవైలబుల్లోకి వచ్చారు కాబట్టి ఆ రోజు పూజ అయ్యేసరికి అయితే ఈవినింగ్ 5, 5:30 అయిందండి. అలాగా స్వామివారి పూజ నిర్వహించేటప్పుడు స్వామివారే కాదండి, బ్రాహ్మలు కూడా మనకి ఫ్రీగా దొరకరు. అందుకని చెప్పి అయితే ముందుగా బ్రాహ్మణుల్ని ఏ టైంకి వస్తారో అది మాత్రం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. వినాయక చవితి అంటే మరీ బిజీ బిజీగా ఉంటారు, చాలా మండపాలు ఉంటాయి కాబట్టి. మహాలక్ష్మి గారిది సూరిబాబు గారి పూజ అయిందండి. ఇదిగోండి మా వినాయకుడిని ఒక్కసారి మీరు కూడా చూసేయండి. డెకరేషన్ అంతా కూడా మిర్రర్స్ అటు ఇటు దండలు అవన్నీ కూడా వేసాము. మొత్తం అంతా కూడా చాలా బాగా జరిగిందండి. తర్వాత ఈ పూజ అయిపోయిన తర్వాత మిగతా భక్తులు కూడా పైకొచ్చి ఎవరో కొబ్బరికాయ కొడతారో స్వామి దగ్గర వాళ్ళంతా కూడా కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకున్నారు. వచ్చిన వాళ్ళంతా మీకు హాయ్ చెప్తున్నారు. లక్కీ చూసారా, లంగావని వేసుకొచ్చిందండి ఆ రోజు మా బుడ్డది. ఓణి అంటే సరిగ్గా లేదని తీసేసి లంగా జాకెట్ తీసుకొచ్చింది. వాళ్ళు జడలో పొడుగు పొడుగు వేసుకున్నారు. మొత్తం అంతా కూడా నీరజ టీచరు, దేవి, అమ్మ, మేము కూర్చున్నాము. తర్వాత నళిని గారు వాళ్ళు వచ్చారనమాట. అక్కి మొత్తం అంతా కూడా కాసేపు మాట్లాడుకొని ప్రసాదాలు తీసుకొని, ఇదిగోండి కుందన కూడా వచ్చింది. లక్కీ కుందన ఇద్దరు సిస్టర్స్, ఇద్దరు హాఫ్ శారీస్ వేసుకొచ్చారు. ఇదిగోండి మా కుందు బేబీని చూసారా, హాఫ్ శారీ వేసుకుని జడ అల్లుకుని, ఆ జడ పిల్లల కంటే జడ సైజులు ఎక్కువగా ఉన్నాయండి. పొడుగు జడలు పెట్టుకొని వాటికి మళ్ళీ పువ్వులు పెట్టారనమాట. నల్లి గారు అయితే కథాక్షతలు చూపిస్తున్నారండి. మా మహాలక్ష్మి గారు అయితే కథాక్షతలు అంటే బాస్మతి రైస్ కలిపితే మంచిది అన్నారంట. అందుకని చెప్పి ప్రత్యేకంగా బాస్మతి రైస్ని అయితే కలిపి తీసుకొచ్చారు. అందరూ కూడా అక్షంతలు తలపై వేసుకున్న అమర గారు, బుజ్జి గారు పిల్లలిద్దరితో పాటు వచ్చారు. సాయి కూడా వచ్చారండి. స్వామివారికి దండం పెట్టుకుని కొబ్బరికాయ అయితే కొడుతున్నారనమాట. ఇలాగా కమిటీకి సంబంధించిన అందరూ కూడా ఒక్కొక్కరుగా వచ్చి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టి వెళ్తూ ఉంటారండి. స్వామివారి దర్శనం అయితే అంటే మేము ఎక్కువ రోజులైతే ఉంచమండి, 3 రోజుల పాటే చేస్తామన్నమాట. దసరా అయితే అమ్మవారికి నవరాత్రులు చేసి చాలా గ్రాండ్గా చేస్తాము. అందుకని చెప్పి వినాయక చవితి అయితే ఎప్పుడు కూడా 3 రోజులతో పాటు అయిపోతుంది. నిమజ్జనం అయిపోయిన తర్వాత పులిహార ప్రసాదంగా పంచిపెట్టేస్తామండి అందరికీ. పంచిపెట్టేసి స్వామివారిని తీసుకుని అయితే వెళ్ళి నిమజ్జనం చేసేస్తాము. అఖండ జ్యోతి చూసారా, చాలా బాగా వెలుగుతుంది కదండి. ఆ ఒత్తి నూనె కూడా ఫుల్గా ఉండేలా చూసుకొని అఖండం ఎప్పుడు కూడా బాగా వెలిగేలా చూసుకోవాలి. అలాగే సాయంత్రం వెనకాల బ్యాక్గ్రౌండ్లో లైట్స్ కూడా పెట్టించామండి. ఈవినింగ్ అయ్యేసరికి లైట్స్లో స్వామివారు చాలా అందంగా కనిపించారనమాట. వెనకాలంతా బ్లూ లైట్స్ అలాగే ఎల్లో బ్యాక్గ్రౌండ్ కదండి, దాంతో స్వామివారు అయితే ఇంకా అందంగా కనిపించారు. స్వామివారికి కట్టే వస్త్రాలు అయితే అండి, పంచ ఫస్ట్లో అనుకునేదాన్ని ఓన్లీ వైటే తీసుకోవాలేమో అనుకునేదాన్ని. కాకపోతే పంతులు గారు చెప్పారు ఏమన్నా తీసుకోవచ్చండి అని చెప్పారు. అందుకని చెప్పి ఒక 2 ఇయర్స్ నుంచి అయితే కొంచెం కలర్స్ తీసుకుంటున్నాం అనమాట. ఈ సంవత్సరం అయితే కుమారి గారు, నళిని గారు వెళ్ళి రెడ్ కలర్ తీసుకొచ్చారు స్వామివారికి. అలాగే చాలామంది పూజ చేసిన సాయంత్రమే అంటే మధ్యాహ్నం నుంచే కదిపేసి తీసుకొచ్చేస్తారు కదండి. అలాగా చిన్న చిన్న గణపతులు అయితే ఆ రోజు సాయంత్రానికే చాలా వచ్చాయి.
సాయంత్రం పూట పూజ కూడా మేము కొంచెం వెయిట్ చేయాల్సి వచ్చిందండి. ఇంచుమించుగా పంతులు గారు వచ్చేసరికి 8:30 అలా అయిపోయిందనమాట. మహాలక్ష్మి గారు, బుజ్జి గారు సాయంత్రం కూడా పూజ చేశారండి పీటల మీద కూర్చొని.
తేషాం కుతస్తేషాం పరభవః ఏషాం దేవరస్యామో హృదయస్థో జనార్దనః ఆపదాం భర్తారం దాతారం సర్వసంపదాం వాగాగ్రం శ్రీరామం భూయ భూయ నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీహిరణ్యగర్భాభ్యా నమః. అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దనోపేంద్ర హరేః శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. నమస్కరోమి. శ్రీ లక్ష్మీ గణపతి స్వామి దేవత సిద్ధి బుద్ధి సహిత వరసిద్ధి గణనాయక స్వామి దేవత పూజాంచ కరిష్యే కరిష్యావహే. ఆదౌ తరంగ కలశార్చనం కుర్యాత్. కలశంలో పంచపాత్రలో తమలపాక వేసి ఓం విరగమిగాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధిపాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం బాలేంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. కుమారగురవే నమః. అక్షోభ్యాయ నమః. ఆపి లేచి నుంచుని పత్రం పూజయామి. విఘ్నహంత్రే నమః. నేత్రే పూజయామి. శూర్పకర్ణాయ నమః. కర్ణౌ పూజయామి. బాలేంద్రాయ నమః. దండం పెట్టుకోండి. సాక్షాత్ దీపం దర్శయామి నమః. నవదీపాంతే నైవేద్యం కుర్యాత్. అయ్యా లేచి నుంచుని కొబ్బరికాయ కొట్టండి. పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్ పాపసంభవః పాహి మాం యా దేవా దేవి శరణాగతవత్సల గతవత్సలే అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అనుకోండి.
సాయంత్రం స్వామివారి అలంకరణ కోసం కలువ పూలు తీసుకొచ్చి ఇచ్చారండి. అవి స్వామివారికి వేయడం కోసం అయితే పంతులు గారు దండలా చేస్తున్నారు. చేసి కొన్ని కలువ పూలను అయితే చేతిలో పెట్టారనమాట. అవి కూడా చాలా అందంగా ఉన్నాయి. స్వామివారి అలంకరణకు కూడా చాలా బాగున్నాయండి. ఇలాగే మొత్తం సాయంత్రం పూజ అంతా కూడా అయిపోయింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.